నమస్కారం మిత్రులారా. మొన్న ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రచారం చేస్తూ KTR గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన మొదటి బై ఎలక్షన్స్లో, కంటోన్మెంట్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఇట్టనే హామీలు ఇచ్చింది. ఆ హామీల్లో పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తామని చెప్పింది. ఇంతవరకు ఏ రకమైనటువంటి డెవలప్మెంట్ చేయలేదు. నాలుగు వేల కోట్ల రూపాయలు డెవలప్మెంట్ చేసి ఉంటే తను తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అనేటటువంటి సవాల్ను KTR గారు విసిరారు. ఇది మూడు రోజుల క్రితం అయింది. నిన్న కూడా మాట్లాడుతూ హైదరాబాద్ మీద ఎవరు అభివృద్ధి చేశారో చర్చ చేద్దాం బహిరంగంగా అనేటటువంటి మాటను KTR గారు మాట్లాడుతూ ఉన్నారు. ముందు కంటోన్మెంట్ విషయాన్ని తీసుకుందాం. KTR గారు, మీరు రాజీనామా ఎప్పుడు చేస్తారు? ఒకవేళ కంటోన్మెంట్ నియోజకవర్గంలో గణేష్ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ నాలుగు వేల కోట్లకు పైగా ఆ కాన్స్టిట్యున్సీ కేటాయి డెవలప్మెంట్ కోసం కేటాయించి ఆర్డర్స్ ఇచ్చి పని మొదలుపెట్టుంటే మీరు రిజైన్ చేస్తారా? మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటారా? ఎప్పుడు రిజైన్ చేస్తారో చెప్పండి. ఏమేం చేసిందో మేము దృష్టికి తీసుకొస్తాం. మన జూబ్లీ బస్ స్టేషన్ ఉంది కదా, ఆ జూబ్లీ బస్ స్టేషన్ నుంచి షామీర్పేట పోయేదాకా రోడ్డు, అది ఎలివేషన్ కారిడార్ రోడ్డుకు నాలుగు వేల రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు దాన్ని కేటాయించింది. టెండర్ అయిపోయింది, పని మొదలు కాబోతా ఉన్నది. ఇది ఒక్కటే. అక్కడ నుంచి మన ప్యారడైజ్ జంక్షన్ ఉంది కదా, ప్యారడైజ్ నుంచి డైరీ ఫామ్ రోడ్ అంటారు దాన్ని, చక్కగా ముందుకు పోతే ఆ డైరీ ఫామ్ రోడ్డుకు పద్నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించి, ఇది కూడా ఎలివేటెడ్ క్యారిడారే కేటాయించి ఆల్రెడీ శాంక్షన్ కూడా అయిపోయినటువంటి పరిస్థితి. ఇవి రెండు కలిపితేనే దాదాపు నాలుగు వేల రెండు వందలు ప్లస్ పదిహేను వందలు వేసుకోండి, పద్నాలుగు వందల ఎనభై ఏడు ఎంత అవుతుంది? ఐదు ఐదు వేల ఎనిమిది వందల దాకా అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కంటోన్మెంట్ బోర్డుకు డెవలప్మెంట్ కోసం మూడు వందల మూడు కోట్లు, పద్నాలుగు కోట్ల రూపాయలు స్పెషల్ ఫండ్ను కేటాయించినటువంటి పరిస్థితి. డబుల్ బెడ్రూమ్ల కోసం తొమ్మిది వందల నలభై కోట్లు, తిరుమలగిరి రామన్న చెరువు లేక్ల కోసం పదహారు కోట్లు, తొమ్మిది పాయింట్ నాలుగు కోట్లు డబుల్ బెడ్రూమ్ల కోసం తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయలు. అదే అదేవిధంగా నాలుగు కోట్లతో మోండా డివిజన్ రోడ్ల డెవలప్మెంట్ కోసం ఈ ప్రభుత్వం గణేష్ గారు మన్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ కలిపితే దాదాపు ఏడు వేల కోట్లకు పై చిలుకు ఇవాళ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం కాంగ్రెస్ పార్టీ ఈ సంవత్సర కాలంలో కేటాయించినటువంటి పరిస్థితి. మరి KTR గారు ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు, తన ఎమ్మెల్యే గిరికి రాజీనామా చేస్తామని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి KTR గారు ఎప్పుడు రాజీనామా చేస్తారో చెప్పండి. పది సంవత్సరాలు అధికారంలో ఉండి జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో ఆ జూబ్లీ హిల్స్లో నాలాల క్లీనింగ్ కానీ, పాత పైపులు ముప్పై ఏండ్లు నలభై ఏండ్ల కింద వేసినటువంటి డ్రైనేజీ పైపులు తప్ప ఆ రోజు ఉన్నటువంటి జనాభా ఎంత, ఆ రోజు ఉన్నటువంటి అవసరాలేని దాని ప్రకారం ఆ రోజు వేశారు. ఇవాళ కొత్త పైపులు పెద్ద పైపులు వేయాల్సినటువంటి అవసరం ఉండే కదా, ఎందుకు వాటర్ స్ట్రక్ అవుతున్నాయి? ఇవాళ కృష్ణానగర్ కావచ్చు, వెంకటగిరి కావచ్చు, హెలెన్ కాలనీ నుంచి పైనుంచి వచ్చేటటువంటి వాటర్ అంతా కిందికి వస్తే బ్లాక్ అవుతున్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టంలో కానీ లేకుంటే వాటర్ వేస్లో కానీ ఇవాళ క్లీనింగ్ లేదు, ప్యారలల్గా నిర్మించేటటువంటి ప్రయత్నం లేదు, పైపుల సైజు పెరగనటువంటి పరిస్థితి కొనసాగడం వల్ల ఇవాళ మురికి నీళ్లల్లో, డ్రైనేజ్ నీళ్ళల్లో ప్రజలు జీవిస్తున్నటువంటి పరిస్థితి. మున్సిపల్ మంత్రిగా మీరే ఉన్నారు కదా పది సంవత్సరాలు, ఎందుకు చేయలేకపోయారు? ఒకటి కాదు, రెండు కాదు, మేము అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కూడా కాలే. మీరు పది సంవత్సరాల్లో చేయలేనటువంటి పనిని రెండు సంవత్సరాల్లో ఎందుకు చేయలేకపోయారని చెప్పి మమ్మల్ని అడుగుతూ ఉన్నారు మీరు. కానీ పొన్నం ప్రభాకర్ గారు లేకుంటే మున్సిపల్ శాఖ మంత్రివర్యులు ఈ సంవత్సరంన్నర కాలంలోనే దాదాపు నూట యాభై కోట్ల పనులు శాంక్షన్ చేసి పనులు మొదలుపెట్టినటువంటి పరిస్థితి, ఆల్రెడీ శాంక్షన్ ఆర్డర్స్ ఇచ్చేసినటువంటి పరిస్థితి, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ రాకముందే ఇచ్చేసినటువంటి పరిస్థితి, బై ఎలక్షన్స్ రాకముందే. ఎందుకు ఓన్లీ జూబ్లీ హిల్స్లోనే కాదు, హైదరాబాద్లో మొత్తం వాటర్ స్టాగ్నేట్ అయ్యి మీరు కబ్జా కోర్లకు సహకరించి రోడ్లను కబ్జా పెట్టిన వాళ్ళను, పార్కులను కబ్జా పెట్టిన వాళ్ళను, నాలాలను కబ్జా పెట్టిన వాళ్ళను సహకరించి ప్రభుత్వ భూములని కబ్జా పెట్టించి మీరు దాంట్లో వాటా తీసుకొని ప్రజల ఆస్తుల్ని అమ్ముకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఏ ఏ భూమి అన్యాక్రాంతమైంది, ఏ ఎక్కడ వాటర్ ఈ వర్షం పడితే సిటీ అంతా మునిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది, కాలనీలు చివరికి అపార్ట్మెంట్లు కూడా మునిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని ఎట్లా బయటికి తీసి రక్షించాలనేటటువంటి ఆలోచనతోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైడ్రాన్ క్రియేట్ చేసి మొత్తం మ్యాపింగ్ చేసి ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలని మ్యాపింగ్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని వస్తుంటే దాంట్లో అడ్డంగా కట్టినటువంటి వాళ్ళ సంబంధించిన వాటిని కూలగొడుతుంటే వీళ్ళు బుల్డోజర్లు పెడుతున్నారని చెప్పి అక్కడ కూడా తప్పుడు ప్రచారం చేయడం, ఇది కరెక్టా KTR గారు? ఇవాళ మహిళలు, ఇవాళ కుటుంబానికి మీ అమ్మని అడుగు, మీ భార్యను అడుగు, వాళ్ళు చెప్తారు కుటుంబాన్ని నడిపించేది తల్లి, కుటుంబాన్ని నడిపించేది ఆ కుటుంబం ఆడబిడ్డ. ఆ ఆడబిడ్డలు మగోళ్ళకు చేతిలో పైసలు వస్తే అక్కడిక్కడ ఖర్చు పెట్టుకుంటే అవకాశం ఉంటుంది, కానీ ఆడోళ్ళ చేతిలో పైసలు ఉంటే ఇంట్లో పిల్లలకు చాక్లెట్లు కొనడానికో, కూరగాయలు కొనడానికో, పిల్లలకు బలిష్టమైనటువంటి ఆహారాన్ని, పోషకాహారాలు అందించడానికో తల్లి ఖర్చు పెడుతుంది. వాళ్ళకు బస్సు ఫ్రీ పెడితే వాళ్ళకు మిగులుతున్నటువంటి పైసలు కుటుంబ అవసరాల కోసం ఉపయోగపడతాయి. ఇది ఆలోచించి రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా నిర్ణయం తీసుకొని వాళ్ళ ఫ్రీ బస్సు పెడితే ఆటోలకు నష్టం జరుగుతుందని చెప్పి ఆటోలను రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. ఇది ధర్మమా, న్యాయమా? ఇది రాజకీయం అంటారా? ప్రజలు మేలు కోరేటటువంటి పని ఒక్కటనే చేయరాదురా మీరు. ఇవాళ మళ్ళీ ఛాలెంజ్ అంటున్నావు నువ్వేదో, ఏ పోదాంపా అసెంబ్లీ కాడికి నేనే వస్తాపా, ముఖ్యమంత్రి దాకెందుకు నేను వస్తాపా. నువ్వు పది సంవత్సరాల్లో హైదరాబాద్కు చేసిన డెవలప్మెంట్ ఏంది, పది సంవత్సరాల్లో రెండు సంవత్సరాల్లో మేం చేసినటువంటి పని ఏంది, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి పనులే ఉంది. మెట్రో రైలు నువ్వు తీసుకొచ్చినావు, మీ అయ్యా తీసుకొచ్చిర్రా.
మెట్రో రైలును తెలంగాణ ఉద్యమంలో రూట్లు మార్పించడం కోసం కాంట్రాక్టర్ల దగ్గర లేకుంటే షాపుల దగ్గర పైసలు వసూలు చేయడం కోసం బెదిరించి గిట్ల కాదు గిట్ల పెట్టాలని చెప్పి అందరిని బ్లాక్మెయిల్ చేసి పైసలు వసూలు చేయలే మీరు. కాంట్రాక్టర్ను బెదిరించి పైసలు వసూలు చేయలే మీరు. మీ దొంగలు కదనే మీరు. మీరు చేసే పనే ఇది కదా. దోపిడీ చేయడం, దొంగతనం చేయడం, బెదిరియడం, వసూలు చేయడం, ఆ పైసల్ని తీసుకుపోయి సొంత ఆస్తులుగా మార్చుకోవడం, ఫామ్ హౌజులు కొనుక్కోవడం, విదేశాల్లో విల్లాలు కొనుక్కోవడం, వ్యాపారాలు పెట్టుకోవడం, ఇదే కదా మీరు చేస్తున్నటువంటి దోపిడీ. పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ఇలా ఏం ముఖం పెట్టుకొని మళ్ళీ మాట్లాడుతూ ఉన్నావు? బీసీ బిడ్డకి ఇస్తేనే బీసీని రౌడీ అంటారు మీరు. బీసీలంతా రౌడీలు, ఎస్సీ ఎస్టీలు రౌడీలు, దురహంకారం కనబడుతుంది అక్కడ. వాళ్ళ గురించి పట్టించుకోవడం, అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోరు. మీ కుటుంబం నుంచి కుటుంబం కుటుంబం అంతా పదవులు తీసుకోవచ్చు, ఇంకోళ్ళు తీసుకోవడానికి వీల్లేదు. ఇవాళ ఒక పేదోడు ఇవాళ నలభై ఏళ్ల నుంచి ఆ ప్రాంతంలో కష్టపడుతున్నటువంటి బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చి నిలబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తే ఆయన మీద దాడి చేయడం. చలో నీ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నా రా. అసెంబ్లీ కాడ కాంగ్రెస్ చేసినటువంటి డెవలప్మెంట్ ఏందో అమరవీరుల స్తూపం కాడ కూర్చుందాం, అది కరెక్ట్ ప్లేస్ మన ఇద్దరికి. నీ పాత్ర ఏందో, నువ్వు చేసినటువంటి విధ్వంసం ఏందో అన్నీ మాట్లాడుకుందాం రా. ఎప్పుడు వస్తావో డేట్ నువ్వు చెప్పు, ఆ డేట్కు నేను వస్తా. రేవంత్ రెడ్డి దాకా అక్కర్లేదు, నేను వస్తా. Thank you.